హర హర మహాదేవ శంభో శంకర అంటూ శివరాత్రి పర్వదినం రోజున నేను చేసిన చిన్న వీడియో అయితే మాత్రం మీకు పెడుతున్నానండి. పొద్దున్నే ఉదయం అందరూ తెల్లవారుజామున మూడింటి దగ్గర నుంచి జనాలు నిజంగా తిరుగుతున్నారండి. అలాగంటే ఇంకా పొద్దున్నైతే మాత్రం మేము వెళ్ళలేకపోయాం స్నానానికి. ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేము వెళ్ళింది ఆరున్నర ఏడు ఆ టైంకి వెళ్ళాము. అక్కడ కూడా జనాలు ఇంత బీభత్సంగానే ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. ఒక విషయం చెప్పనండి, ఊర్లో వీరభద్ర సంబరాలు కూడా అవుతున్నాయండి. ఊర్లో ఊర్లో ఉన్న వాళ్ళు మనం వెళ్ళలేం, కానీ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ వచ్చి మాత్రం గోదావరి స్నానాలు అయితే మాత్రం తప్పకుండా చేస్తారండి. మనం ఎక్కడ పుష్కరాలు ఇప్పుడు కుంభమేళాలో జనాలు అంతమంది నది బాగోపోయినా వెళ్ళారా లేదండి? ఎందుకు అంటే ఒక స్నానం చేసిన పుణ్యం, అక్కడ ఒక ప్రసిద్ధి అనేది ఏదో ఉంటుంది కదా. నది స్నానం చేస్తే ఎంత పుణ్యం, ఎంత ప్రసిద్ధి చెంది, అలాగే ఇక్కడ రాజమండ్రి కూడా అంత ప్రసిద్ధి ఉందండి. అయితే ఆ విధంగానే మేము గోదావరి స్నానానికి మనం నీళ్ళు బాగోలేదు అనే ఒక కాన్సెప్ట్ అయితే కొంచెం పక్కన పెట్టేయచ్చు. నేను చెప్తున్నాను, హెల్త్ పరంగా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పలేం, కానీ ఒక్కసారి సో మనం ఈ సంవత్సరంలో ఒక్కసారి గోదావరి స్నానం చేసినంత మాత్రంలోనూ ఏమీ అయిపోదండి. కానీ ఇంతమందిని చూడటానికైనా కనీసం వచ్చి చూస్తే కూడా మనం ఏంటో ఒక ఆహ్లాదం, ఆనందంగా అనిపించింది నాకు. ఎంతమంది జనాలు చూస్తే. మనం పెళ్ళిలో కన్నా చాలా తక్కువ కాదు కదా, పెళ్ళికి ఎంతమంది రారు కదా, ఇంతమంది పిలవలేం కదా. అందుకని ఒక తిరుపతి వెళ్తే ఒక దేవస్థానానికి సంబంధించిన వాటికి వెళ్తూ ఉంటే ఎంతమంది ఉంటారో జనాలు అంతమంది ఉన్నారండి. మనసులోనూ ఒక బాధలన్నీ పక్కకు పెట్టేసి ఈ విధంగా ఆనందంగా ఉంటుంది ఇంతమందితోటి అనమాట. దేవుడి దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇలా మనం ఉత్సవం మా వీధిలో ఇంకా దేవుణ్ణి అయితే మాత్రం రథోత్సవం చేస్తారు కదండి, రథం ఊరేగింపు అంగరంగ వైభవంగా మీకు చూపించాను చూడండి. దేవుడి ఊరేగింపు ముందర ఈ గరగలు, కోలాటం వాళ్ళు, డప్పు, మొత్తం ఈ కేరళ వాళ్ళు అనమాట వీళ్ళంతా. ఈ టైప్ ఆఫ్ అంతా మాత్రం మన ఈ సంబరాలు అమ్మవారి ఉత్సవాలకి జరుగుతూ ఉంటాయి. అమ్మవారి నిజంగా వేషాలు వేసుకునే వాళ్ళు చాలా బాగుంటాయి. ఈ ఈ టైప్ అంతా మన సైడే ఉంటాయండి ఎక్కువ. ఏదైనా పండగ వచ్చినా నెక్స్ట్ ఒక అమ్మవారివి ఉగాది అలాంటివి ఏమైనా వచ్చినా సరే, గ్రామ దేవతల ఉత్సవాలైనా సరే ఇలాంటివన్నీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మా సైడు మా ఊర్లో మా శివరాత్రి రోజున మా వీధిలో దేవుడు అలా అన్నీ మా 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 అనుకుంటేనే మనం ఆనందంగా ఉండగలం. అయితే ఈ విధంగా మా ఊర్లో మా ఇంటి ముందర నుంచి స్వామివారి ఊరేగింపు రథం అయితే మాత్రం వెళ్ళిందండి. ఒక ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. ఎందుకంటే మనం రమ్మంటే రాడండోయ్, దేవుడు తనంతట తనే వస్తాడు అంటారు చూసారా, అది నిజం. మరి నెక్స్ట్ ఇక్కడ మహాకాళేశ్వర ఆలయంలో జాగరణ చేస్తూ ఉంటారు కదా రాత్రి శివరాత్రి రోజున పన్నెండింటికి చూడండి లింగోద్భవ అభిషేకాలట స్వామివారికి. నిజంగా మనం నేనైతే మాత్రం ఈ వీడియో అయితే మాత్రం నేను వెళ్ళలేదు. నాకు వీడియో అయితే మాత్రం మాకు తెలిసిన ఫ్రెండ్ పంపించింది ఆ వీడియో. అందుకే నేను అందరూ ఒక్కసారి చూసి తరిస్తారని మాత్రం నేను పెట్టానండి. నా ఫుల్ వీడియో కూడా పెట్టాను. దేవుడికి నిజంగాను మహాకాళేశ్వర ఆలయంలోకి వెళ్తే నాలుగు ద్వారాల నుంచి మనకి స్వామివారి దర్శనం అయితే మాత్రం జరుగుతుందండి. ఒక వెంపు నుంచే మనం ఎప్పుడైనా సరే మ్యాక్సిమం ఏ గుడికి వెళ్ళినా సరే శివుడి గుడి మనకి ఒక సైడ్ నుంచే ఉంటుంది. కానీ ఈ మహాకాళేశ్వర ఆలయంలో నాలుగు ద్వారాల నుంచి ఒక వెంపు నుంచి మనం చూడలేకపోయినా నాలుగు ముఖాలు ఒకటే అండి. కాకపోతే దర్శనం మాత్రం నాలుగు నాలుగు వెంపుల నుంచి దర్శనం చేసుకోవచ్చు అనమాట. అలా అయితే మాత్రం స్వామివారికి ఈ విధంగా దర్శనం, అభిషేకాలు, పూజలు, శివ ఓ నమ శివాయ నామ స్మరణ మారు మ్రోగిపోతుందండి. నిజంగాను అంత అద్భుతంగా చెవులు తుప్పు వదిలిపోతుందండి. అంతలాగా మనం దగ్గరుండి ఒక్కసారి చూస్తే ఒళ్ళు జలధరిస్తుంది ఈ శబ్దానికి, గంట మ్రోగుతున్న దానికి నిజంగాను. ఈ విధంగా అయితే మాత్రం మహాశివరాత్రి బాగా జరిగింది. నెక్స్ట్ మా ఊర్లోనే మళ్ళీ కోటిలింగేశ్వర స్వామి వారి గుళ్ళో కూడా గుళ్ళో కూడాను మీకు చిన్న దర్శనం అనమాట. కోటిలింగేశ్వరుడు అంటే రాముల వారే స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం అంటండి అది. మీకు స్టోరీ అయితే కూడా మీకు చెప్పానండి ఒకసారి నేను. చిన్న గుడి కానీ ఏదో వీడియో అయితే మాత్రం చిన్న గుడి కాదు, చిన్న విగ్రహం అయిపోయిందండి. శివ శివలింగం అయితే మాత్రం చిన్నది అయిపోయింది. మా అబ్బాయి, నేను, మా ఆయనగారు ముగ్గురు అయితే మాత్రం సాయంత్రం దర్శించుకున్నామండి. పూజ అయితే మాత్రం చేయించుకున్నాము. ప్లస్ ఏంటంటే అభిషేకాలు అందరూ కూడా అభిషేకాలు చేస్తున్నారు. చిన్నది అంటే ఇంత చిన్నది అయిపోయిందా అని చెప్పేసి కూడా అనుకున్నాం. ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో బాగా చూసినప్పుడు అంటే వెళ్తాం కానీ దగ్గర నుంచి చూడలేం కదా మనం. ఆడవాళ్ళు ముట్టుకోనివ్వరు గమ్మున, మగవాళ్ళే చేస్తారు ఎంతనో. అయితే తీర్థం అవి తీసుకుని దర్శనం అయితే అయింది పూర్తిగా. దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా ఈవేళ శివరాత్రి పర్వదినంగా దేవుడి దర్శనాలు, నెక్స్ట్ ఈ దేవుడి రథం ఊరేగింపులు, అభిషేకాలు అన్నీ మాత్రం, దేవుడు గోదావరి స్నానాలు అన్నీ మాత్రం బాగా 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 అయ్యాయండి. ఇవంతా కూడా చూసే భాగ్యం ఆ దేవుడు మనకి కలిగించాడు అని అనుకోవాలంటే ఈ జన్మ ఇలా దేవుడి మీద కొంచెం లీనమైపోదాం. సాయంత్రం ఎప్పుడైనా జనాలు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి చూడండి, పెద్ద లైన్ అండి. ఆ లైన్లోనే మేము అలాగే వెళ్ళి దర్శనం చేసుకుని స్వామివారికి వచ్చామండి. వీళ్ళంతా ఓపిక లేక వచ్చారంటారా? దేవుణ్ణి సంవత్సరానికి ఒకసారైనా సరే మనం ఇలా చూడాలి. శివరాత్రి అనేది జన్మానికి ఒక శివరాత్రి అంటారు కదా, అలాగే ఒకసారి మనం చూడాలి. సాయంత్రం వేళ మేము ఒక బోటు షికార్, బోటు కాదండి, ఒక పడవతో ప్రయాణం, అలా ఒక రౌండ్ అనమాట. ఇసుక మేట వేసేసింది మధ్యలోకి. ఆ విధంగా మేము వెళ్ళి చూసి గోదావరి మీకు కోటిలింగేశ్వరం అంతా చూపిస్తున్నాను చూడండి, మొత్తం అంతా కూడాను చాలా చాలా బాగుంటుందండి వ్యూ. ఒక్కసారి చూడతగ్గ ప్రదేశాల్లో ఈ కోటిలింగేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చిన ఒక బోటు షికారు అయితే మాత్రం ఈ ఈ బ్రిడ్జి నుంచి ఆ బ్రిడ్జి దాకా ఒక్కసారి ఒకే ఒక్కసారి వెళ్ళి చాలు.